ఈ వీడియో విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. మేము స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్ని కొనాలని లేదా అమ్మాలని చెప్పడం లేదు. investment కోసం SEBI రిజిస్టర్డ్ అడ్వైజర్ను సంప్రదించండి. హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఇటీవల SEBI అమెరికాకు చెందిన trading సంస్థ జానీ స్ట్రీట్ మీద కఠిన చర్యలు తీసుకుంది. ఈ సంఘటన గురించి మన భారతదేశంలోని ప్రముఖ ఇన్వెస్టర్, మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ వ్యవస్థాపకుడు శ్రీ రామ్‌దేవ్ అగర్వాల్ గారు రీటైల్ ఇన్వెస్టర్లకు కొన్ని కీలక సలహాలు ఇచ్చారు. ఈ వీడియోలో ఆ సలహాలను, జానీ స్ట్రీట్ కేసు వివరాలను మరియు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలి అంటే మీరు ఏం చేయాలో వివరంగా చూద్దాం. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా జానీ స్ట్రీట్ కేసు గురించి కొంచెం తెలుసుకుందాం. జానీ స్ట్రీట్ అనేది అమెరికాకు చెందిన ఒక ప్రముఖ trading సంస్థ. ఇది గ్లోబల్ మార్కెట్లలో హై ఫ్రీక్వెన్సీ trading స్ట్రాటజీలకు ప్రసిద్ధి. భారతదేశంలో ఈ సంస్థ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఇండెక్స్ options ట్రేడింగ్లో భారీ లాభాలు ఆర్జించింది. కానీ SEBI ఈ సంస్థను జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా నలభై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల లాభాలు గడించినట్లు గుర్తించింది. ఇందులో నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు అనైతిక లాభాలుగా పేర్కొంది. SEBI ప్రకారం జానీ స్ట్రీట్ ఇండెక్స్ ఎక్స్పైరీ రోజుల్లో మార్కింగ్ the close అనే స్ట్రాటజీని ఉపయోగించి banknifty, nifty ఇండెక్స్లను మ్యానిపులేట్ చేసింది. ఈ స్ట్రాటజీలో trading రోజు మొదట్లో భారీగా స్టాక్స్, futures కొనుగోలు చేసి ఇండెక్స్ను పైకి తీసుకెళ్లి తర్వాత ఆ స్టాక్స్ను విక్రయించి ఇండెక్స్ను కిందికి తెచ్చేవారు. దీనివల్ల రీటైల్ ఇన్వెస్టర్లు తప్పుడు సిగ్నల్స్తో options ట్రేడింగ్లో నష్టపోయారు. SEBI ఈ చర్యలను అనైతిక మరియు మ్యానిపులేటివ్గా పేర్కొని జానీ స్ట్రీట్ను భారత market నుంచి బ్యాన్ చేసింది మరియు నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు ఎస్క్రో ఖాతాలో జమ చేయమని ఆదేశించింది. ఈ నేపథ్యంలో జానీ స్ట్రీట్ కేసు గురించి business today group editor Siddharth జరాబీతో జరిగిన ఇంటర్వ్యూలో రామ్‌దేవ్ అగర్వాల్ గారు రీటైల్ ఇన్వెస్టర్లకు కొన్ని ముఖ్యమైన సలహాలు ఇచ్చారు. ఆయన ఏం చెప్పారంటే, ట్రేడింగ్లో చాలా తక్కువ మంది మాత్రమే లాభం గడిస్తారు. ఎందుకంటే trading అనేది చాలా డేటా, ఆల్గారిథమ్స్, హై ఫ్రీక్వెన్సీ స్ట్రాటజీలు మరియు గట్ ఫీలింగ్స్తో కూడిన నైపుణ్యం అవసరం. జానీ స్ట్రీట్ వంటి సంస్థలు భారీ టెక్నాలజీ, డేటా అనలిటిక్స్ మరియు అనుభవంతో ఈ రంగంలో ఆధిపత్యం చలాయిస్తాయి. కానీ రీటైల్ ఇన్వెస్టర్లకు ఇలాంటి రిసోర్సెస్ ఉండవు. అగర్వాల్ గారి సలహా ఏంటంటే, లాంగ్ టర్మ్ investment కు ప్రాధాన్యత ఇవ్వండి. ట్రేడింగ్లో షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం ప్రయత్నించడం కంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ సురక్షితం. ఆయన ఉదాహరణగా టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్ వంటి కంపెనీలను పేర్కొన్నారు. ఇవి రెండు వేల సంవత్సరంలో చిన్న కంపెనీలుగా ఉండి ఇప్పుడు దిగ్గజాలుగా మారాయి. మీ ట్రాక్ రికార్డును పరిశీలించండి. గత రెండు నుంచి మూడు సంవత్సరాలుగా మీరు ట్రేడింగ్లో లాభం గడిస్తున్నారా? అయితే మీ స్ట్రాటజీ సరైనదే. కానీ నష్టాలు వస్తున్నాయి అంటే trading మీకు సరిపడకపోవచ్చు అని చెప్పారు. సహనం కీలకం. స్టాక్ మార్కెట్లో విజయం సాధించాలి అంటే సహనం చాలా ముఖ్యం. market అనేది సహనం గురించి మాత్రమే. ముప్పై నిమిషాల్లో డబ్బు సంపాదించాలని ఆలోచన వద్దు అని చెప్పారు.
రీటైల్ ఇన్వెస్టర్లు ఏం చేయాలి? జానీ స్ట్రీట్ కేసు మనకు ఒక ముఖ్యమైన గుణపాఠం నేర్పింది. మార్కెట్లో భారీ ఆటగాళ్లు ఇండెక్స్లను మ్యానిపులేట్ చేయగలరు. ఇది రీటైల్ ఇన్వెస్టర్లకు నష్టం కలిగిస్తుంది. అందుకే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మార్కెట్ సమాచారాన్ని అర్థం చేసుకోండి. ఇండెక్స్లు ఎందుకు పైకి కిందికి వెళ్తున్నాయో అర్థం చేసుకోవడానికి టెక్నికల్ ఇండికేటర్స్, వాల్యూమ్ డేటాని ఉపయోగించండి. ఒక్కసారిగా ఇండెక్స్లో భారీ హెచ్చుతగ్గులు కనిపిస్తే అది జెన్యూన్ మార్కెట్ సెంటిమెంట్ కాకపోవచ్చు. SEBI అడ్వైజరీలను ఫాలో అవ్వండి. SEBI వెబ్సైట్, సర్క్యులర్స్, ఫైనాన్షియల్ న్యూస్ను ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. ఈ రకమైన రెగ్యులేటరీ హెచ్చరికలు మీకు ముందస్తు సమాచారం ఇస్తాయి. ఫోమోని అవాయిడ్ చేయండి. ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ వల్ల హడావిడిగా trading చేయడం మానేయండి. ఎక్స్పైరీ రోజుల్లో options trading చాలా రిస్కీ. రిస్క్ మేనేజ్మెంట్ గురించి అర్థం చేసుకోండి. ఎప్పుడూ మీ రిస్క్ కెపాసిటీకి తగ్గట్టుగా ఇన్వెస్ట్ చేయండి. లాంగ్ టర్మ్ గోల్స్ను సెట్ చేసుకోండి మరియు డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియోను నిర్మించండి. లాంగ్ టర్మ్ investment ఎందుకు బెటర్? రామ్‌దేవ్ అగర్వాల్ గారు ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. మార్కెట్ దీర్ఘకాలంలో పన్నెండు నుండి పదహైదు పర్సెంట్ రిటర్న్స్ ఇస్తుంది. కార్పొరేట్ ఎర్నింగ్స్ పదహైదు పర్సెంట్ వృద్ధి చెందితే గత నలభై సంవత్సరాల డేటా చూస్తే భారత stock market సగటున పదమూడు నుంచి పద్నాలుగు పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్లకు ఎందుకు అనుకూలమో ఆలోచించండి. స్టెబిలిటీ. షార్ట్ టర్మ్ ట్రేడింగ్లో హెచ్చుతగ్గులు ఎక్కువ, కానీ లాంగ్ టర్మ్లో మార్కెట్ స్టేబుల్గా ఉంటుంది. కాంపౌండింగ్. మీ ఇన్వెస్ట్మెంట్స్పై కాంపౌండింగ్ ఎఫెక్ట్ వల్ల లాంగ్ టర్మ్లో మంచి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తక్కువ రిస్క్. options, futures వంటి డెరివేటివ్స్లో రిస్క్ ఎక్కువ, కానీ రీసెర్చ్ చేసి క్వాలిటీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే రిస్క్ తక్కువ. అందుకే రామ్దేవ్ గారు లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ను సూచిస్తున్నారు. జానీ స్ట్రీట్ కేసు మనకు ఒక ముఖ్యమైన గుణపాఠం నేర్పింది. trading అనేది అందరికీ సరిపడదు. రామ్‌దేవ్ అగర్వాల్ గారి సలహా ప్రకారం సహనంతో లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్తో మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో ఫైనాన్షియల్ గోల్ సాధించవచ్చు. మీరు trading చేయాలనుకుంటే మీ స్ట్రాటజీని బాగా అధ్యయనం చేసి రిస్క్ను అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీగా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ను యూజ్ చేసి ఓపెన్ చేయండి.